మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాశుల్లోనే వాళ్ళు ఎక్కడో ఒక్కడ అంటే ఏ ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పన్నెండు రాసుల్లోనూ కూడా ఈ ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఆ ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కానీ చూసుకుంటే మామూలుగా ఈ రాశికి రాశాధిపతి వచ్చి గురువు. ఈ రాశి వారు ముఖ్యంగా కానీ వీళ్ళ యొక్క స్వభావం కానీ చూసుకుంటే ఈ ధనుసు రాశి వాళ్ళది వీళ్ళు చాలా సమర్థవంతంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి పనిలోనూ కూడా వీళ్ళ తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అత్యున్నతంగా ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఏదైతే ఒక మార్గాన్ని ఎంచుకుంటారో, అంటే ఒక పనిని కానీ ఒక మార్గాన్ని కానీ ఏదైనా చేయాలనుకుంటున్నారో వీళ్ళ లక్ష్యం అనేది చాలా దృఢంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా ముందు చూపుతో ఉండడం, అలాగే కాస్త కొంచెం మధ్య మధ్యలో కోపం కూడా ఉండడం అనేది జరుగుతుంది వీళ్ళకి. అయితే దానివల్ల ఏమవుతుందంటే కాస్త అమ్మో వీళ్ళకి చాలా కోపంగా ఉన్నారు, వీళ్ళు కోపిష్ఠులేమో అని ఒక్కోసారి కొంతమంది మీకు దూరం అవ్వడం కూడా జరుగుతుంది. అయితే వీళ్ళు ఎవరైతే ఈ దాంట్లో వృత్తి వ్యాపారాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆ పనిలో వీళ్ళు చాలా సూ సూక్ష్మంగా దిగడం, అంటే ఇది ఎంతవరకు మంచి ఎంతవరకు చెడు, ఇది కలిసి వస్తుందా కలిసి రాదా, అలాగే ఇది అదే వాళ్ళ విషయమైనా అంతే ఇతరులకైనా అంతే, ప్రతిదాన్ని కూడా చాలా వీళ్ళు ఆలోచించడం, అంటే దీర్ఘ ఆలోచన ఎక్కువగా చేయడం, లేదా దీర్ఘ ఆలోచన అనేది మనకు కనపడినా కూడా నిర్ణయం కూడా వీళ్ళు భలే ఒక టక్మని తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఒక ఒక రాచరికంగా మధ్య మధ్యలో ఉండడం అనేది మనకి ఈ ధనుసు రాశి వారిని చూస్తే కనపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎక్కువగా అంటే గురువు అనేటప్పటికి మనం ఏం చెప్తాము అంటే ఉపాధ్యాయ వృత్తి, అంటే గురువు అనేటప్పటికి ఏదైనా ఉపదేశం మంత్రోపదేశం కానీ ఒక మంచి ఆధ్యాత్మిక పరంగా కానీ గురువులను కానీ లేదా ఉపాధ్యాయులను కానీ వీళ్ళందరూ కూడా మనకి గురువులతోనే, అంటే మనకి చూసుకునేటప్పుడు బాబాలో లేకపోతే స్వామీజీలో వీళ్ళందరూ కూడా మనకి గురువులతోనే సమానం కాబట్టి అలాంటి వారుని ఎక్కువగా మనం సేవ చేయడం ద్వారా కూడా గురు అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళు ధార్మిక సంస్థల్లో కానీ స్కూల్స్లో కానీ, అలాగే వస్త్రాలు, బ్యాంకు, ఈ పౌరోహిత్యం, వేద పండితులు, అలాగే పబ్లిషర్సు, ముఖ్యంగా income tax department, sales tax department వాటిల్లో ఎక్కువగా రాణించడం. అందులో ఈ వీళ్ళు ఈ ఇటుక బట్టీలు లేదా ఇటుకకు సంబంధించిన వ్యాపారాలు అంటే కట్టుబడులకు సంబంధించి గృహానికి సంబంధించిన కట్టుబడులు చేస్తారు కదా, ఇలాంటి వాటిలో వ్యాపారాల్లో కూడా వీళ్ళు ఎక్కువగా రాణించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి మామూలుగా అయితే ఇంకొన్ని మామూలుగా చూసుకుంటే వీళ్ళకి ఈ వస్త్రాలు, శనగలు, నెయ్యి, బంగారము, ఫలాలు, పసుపు, తేనె, పుస్తకం మొదలైనవి ఎక్కువగా వీళ్ళు వాటిని ఎక్కువగా విక్రయించి అంటే వీళ్ళు కొని దానం చేయడం కానీ ఇలాంటివి చేయడం ద్వారా కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. వీళ్ళ జీవితంలో అదృష్ట సంఖ్యలుగా కానీ మనం చూసుకుంటే పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు, ముప్పై ఏడు, నలభై మూడు, నలభై ఆరు, యాభై రెండు, యాభై ఏడు, అరవై, ఇలా అరవై నాలుగు సంవత్సరాలు ఇవి వీళ్ళకి అదృష్ట సంవత్సరాలుగా ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా గురువారాల నియమాలు పాటించడం, గురువారాలకి సంబంధించిన వ్రతాలు ఏమైనా ఉంటే అవి చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా, అంటే గురువులను ఆరాధించాలిగా కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ రాశికి ప్రత్యేకంగా కానీ చూసుకుంటే కనకపుష్య రాగాన్ని ధరించాలి అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారం అనేది, సొంత వ్యాపారం అనేది వీళ్ళకి కలిసి వచ్చినా కూడా భాగస్వామి వ్యాపారాలు అనేవి కాస్త ఇబ్బంది పెట్టేగా ఉంటాయి. అలాగే ఇక్కడ వీళ్ళ యొక్క సహాయ సహకారం అంటే భార్య భర్త, భార్య అయితే భార్య, భర్త అయితే భార్య, ఎవరైనా సరే సహకరించడం, సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబంలో కూడా మీకు ఒక ఉన్నత స్థాయి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న మోసాలు, మనస్పర్ధలు ఇలాంటివి వచ్చినా కూడా మీకు ఓవరాల్గా మీ లైఫ్ కానీ చూసుకుంటే మీకంటూ ఒక ప్రత్యేకత అనేది మాత్రం తప్పకుండా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా గురువారాలు నియమాలు పాటించడం, అంటే ఏకభుక్తం కానీ, గురు చరిత్ర పారాయణ చేసుకోవడం కానీ, పసుపు రంగు వస్త్రాలను దానం ఇవ్వడం కానీ, లేకపోతే పసుపు రంగు వర్ణం పూలతో ఇక్కడ మనం దత్తాత్రేయుల వారు కానీ దక్షిణామూర్తిని కానీ ఆరాధన చేయడం, ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి వచ్చేవాటిగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ముఖ్యంగా సోమవారాలు వ్రతాలను ఆచరించడము, శివారాధన అంటే దక్షిణామూర్తి అంటే కూడా శివుడే కాబట్టి శివారాధన అనేది చాలా మంచిది. అలాగే ఈ రాశి వారికి కానీ చూసుకుంటే తూర్పు పడమరలు చాలా అనుకూలాన్ని, లాభాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఈ తూర్పు పడమరలు అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఇంట్లో ఉన్నా కూడా అక్కడ నివాసం తూర్పు పడమర సింహద్వారాలు ఉన్నవి ఎక్కువగా కలిసి రావడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే ఇందులో ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా అందంగా ఉండడం, అలాగే వాళ్ళకి సంబంధించిన కళ్ళు కానీ జుట్టు కానీ మంచి ఆకర్షణీయవంతంగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా ఎక్కువగా ఉపవాసాలు, దీక్షలు, వ్రతాలు వాటితో ఎక్కువగా సమయాన్ని గడపడం, వీళ్ళు చాలా వినయం విధేయతలతో ఉండడం, మాట్లాడేటప్పుడు కూడా ఇక్కడ గురువుకు సంబంధించిన రాశి కాబట్టి ఎక్కువగా మృదువుగా మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు వీళ్ళు కుటుంబం కోసం ఎంతో కష్టపడడం ఈ స్త్రీలు. అలాగే చాలా అంటే ఎవరు ఏమన్నా కూడా చాలా అంటే అన్నారులే అని చెప్పి వెళ్ళిపోవడమే తప్ప, అంతేగాని వాళ్ళు నన్ను ఏదో అన్నారు కదా అని చెప్పి ఏదో పోట్లాటలకు ముందుకు వెళ్ళడం అలాంటివి ఏమీ ఉండవు. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఈ రాశిలో వాళ్ళు కాస్త వీళ్ళకి గర్భ సంబంధమైన రుగ్మతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు పరుచుకోవాలి. అలాగే వీళ్ళకి భార్య లేక భర్త ఎవరైనా సరే వీళ్ళకి అనుగుణంగా ఉండేవాళ్ళు, వీళ్ళ అనుకూలత అయిన వాళ్ళు దొరకడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి కాస్త మంచి తేజోవంతమైన శరీరము, చూపులు ఎదురు వాళ్ళని ఆకట్టుకునేటట్టుగాను మంచి మృదు సంభాషణగాను ఉండడం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతి అగ్నితత్వానికి సంబంధించిన రాశి కాబట్టి వీళ్ళు ప్రతి పనిని కూడా చాలా ధైర్యంతోనూ సాహసంతోనూ కూడా చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళ లక్ష్యాన్ని ఛేదించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కాస్త చురుకుదనం, మేధావితనం, అలాగే అవిశ్రాంతంగా ఏదైనా ఒక పనిని అనుకుంటే మాత్రం చాలు వీళ్ళు అవిశ్రాంతంగా కృషి చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి సంఘంలో మంచి బలము, అధికారము, కీర్తి ప్రతిష్టలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళు ఏదైతే విద్యలో ఉన్నారో వాళ్ళ విద్యలో ఎంత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎక్కువగా అంటే గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్, అలాగే గణితము, న్యాయశాస్త్రము, లేకపోతే వేద పండితులు అలాంటి వాళ్ళ తర్కశాస్త్రాలు ఉంటాయి కదా వాటిల్లోనూ ఇలాంటి వాటిలో మంచి ప్రతిభని మాత్రం కలిగి ఉండడం అనేది తప్పకుండా ఉంటుంది ఈ ధనుసు రాశి వాళ్ళలో. అలాగే ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా అంటే చెడు వ్యసనాలు కూడా వీళ్ళు దూరంగానే ఉంటారు. ప్రత్యేకంగా వీళ్ళు ఉండాలని అంటూ ఏమీ ఉండదు. అలాగే వీళ్ళకి మంచి ఉపాధ్యాయులుగాను, అలాగే ఉపన్యాసకర్తలుగాను, రాజకీయవేత్తలుగాను, ఇంజనీరింగ్, బ్యాంకింగ్ ఉద్యోగస్తులు, అలాగే సంపాదకులుగాను, భవన నిర్మాణ కాంట్రాక్టర్లుగాను, అంటే ఈ ఇంజనీరింగ్కి సంబంధించి, సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇలాంటి వాటిల్లో బాగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా వీళ్ళ దగ్గరికి ఆర్థికపరమైన విషయాల్లో కానీ చూసుకుంటే మంచి స్థిరత్వము, గురువు కానీ బలంగా ఉంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి గురువే, అది గురువు కూడా బలంగా కానీ ఎక్కువగా ఉంటే వీళ్ళకి తాత ముత్తాతల నుంచి అంటే పై తరాల నుంచి వస్తే స్థిరాస్తులు ఇవన్నీ కూడా వీళ్ళకి నిలబడ్డం అనేది జరుగుతుంది. వీళ్ళ వరకు చేతికి అందుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కొంతకాలం వయసు వచ్చిన తర్వాత నరాలకు సంబంధించినవి కీళ్ళ నొప్పులు కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే వీళ్ళకి షుగరు, అలాగే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వీటికి గురువు వల్ల వచ్చే ఇబ్బందులు. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఆహార నియమాలు పాటించడం, శ్రద్ధ వహించడం, ధ్యానం చేయడం ఇవన్నీ కూడా వీళ్ళకి మంచివైన విషయాలుగా చెప్పవచ్చు. ఇంకా వీళ్ళకి వివాహము, ప్రేమ వ్యవహారాలు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎక్కువగా చాలా అందరితోనూ కూడా చాలా చురుకుగా మాట్లాడడం ఉండడం వల్ల కాస్త అందరినీ కూడా ఆకర్షించేటట్టుగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కూడా చాలా రెస్పెక్ట్గా ఉండడం అనేది జరుగుతుంది. సత్సంబంధాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ రాశి వాళ్ళు ఎవరైనా వివాహం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మేష సింహరాశుల వారితో చక్కని సంబంధాలు కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ జన్మ రాశి కానీ నక్షత్రం కానీ తెలియని వాళ్ళు ఉంటే నవంబర్ ఇరవై మూడు నుండి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు పుట్టిన వారంతా కూడా ధనుస్సు రాశిగా పరిగణించడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.